తాను ఇప్పటి వరకు తన రాజకీయ జీవితంలో ప్రజలకు ఇచ్చిన మాటను ఏనాడు తప్పిన సందర్భాలు లేవని, ఇవే నాకు చివరి ఎన్నికలు, అనంతరం రాజకీయాల నుంచి పూర్తిగా రిటైర్ అవుతున్నానని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. రాజకీయాల నుంచి రిటైర్డ్ అవుతున్న నేపథ్యంలో రానున్న ఎన్నికల అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా ఇదివరకు ఏ శాసనసభ్యుడు చేయని అభివృద్ధి కార్యక్రమాలను వెయ్యి కోట్లతో పూర్తి చేయడం జరుగుతుందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ మేరకు ముప్పై నాలుగో డివిజన్లోని స్థానిక కార్పొరేటర్ షేక్ ఫామిదా, డివిజన్ అధ్యక్షులు షేక్ రియాజ్ల ఆధ్వర్యంలో ముప్పై ఐదు లక్షలతో అభివృద్ధి చేసిన ముస్లిం శ్మశాన వాటికను ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు.
ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా నన్ను ఇద్దరు నాయకులు, ఒకరు రియాజు, ఇంకొకరు కంతరాలి గారు నా వెంటబడి ఈ కార్యక్రమాన్ని, నాకు అనుమానం ఉండింది, మూడు నెలల కిందట డబ్బులు ఇస్తే మీరు చేయగలరా అని. రియాజు నేను చేసి చూపిస్తాను, మీకు ఎన్నికల సమయం వచ్చే లోపల మీ చేత ఓపెన్ చేయిస్తాను అని చెప్పి ముప్పై ఏడున్నర లక్ష కావాలంటే దాన్ని మా పార్లమెంటు నిధుల నుంచి ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నిధుల నుంచి కూడా ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర ఈ డివిజన్లో చాలా వరకు చాలా కార్యక్రమాలు చేశాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మత పెద్దలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ఇంత ఎండైనా కూడా మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే చేసి అభివృద్ధి చేయడం లేదని దొంగ ప్రచారం చేస్తూ ఉన్నారు. అది కూడా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి దోసి పెడుతూ ఉన్నాడు డబ్బు అంతాను. దోసి పెట్టడం కాదు, పేదరికాన్ని తగ్గించాలంటే పేదవాళ్ళకి ఆర్థికంగా సహాయం అందించాలి, వాళ్ళ పిల్లలకి మంచి చదువు ఇవ్వాలి, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలి. వృద్ధులు కష్ట, ఎందుకంటే జీవితంలో అనేక కష్టాలు పడి వృద్ధాప్యంలో వాళ్ళు బాధపడకూడదు, వాళ్ళకి మరింత సేవ చేయాలనే ఉద్దేశంతో పెన్షన్లు ఇవ్వడం కానీ ఇవన్నీ గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు.
చంద్రబాబు నాయుడు చెప్పిన సగం కూడా నెరవేర్చలేదు ఆయన చెప్పిన ఎలక్షన్ వాగ్దానాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా చేశాడు. గతంలో మీ అందరికి కూడా తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారు కూడా మాట తప్పకుండా అందరికీ అన్ని వర్గాల వారికి సమ న్యాయం చేసిన వ్యక్తి ఆయన. అదేవిధంగా ఈరోజు తనయుడు కూడా అటు సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటి కూడా తప్పిపోకుండా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం మీకు తెలుసు. నేను ఈ ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నెలలు పట్టింది ఈ ఎక్కడెక్కడ ఏమేం పనులు ఉన్నాయి, ఏమేం చేయాలి అని. దాన్ని అన్నీ కూడా తెలుసుకొని దగ్గర దగ్గర నూట యాభై కోట్లు ఈ ఒక్క డివిజన్కే నాలుగు కోట్లు ఇచ్చాం. ఇంకా కొన్ని శివారు ప్రాంతాలు, పెద్ద ప్రాంతాలకి ఏడు, ఎనిమిది, కొన్నిటికి తొమ్మిది కోట్లు కూడా ఇచ్చి మొత్తం నూట యాభై కోట్లు దీన్ని జమ చేశాం. ఎట్లా చేశామంటే మున్సిపాలిటీ నుంచి కొంత, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా నాకున్న పరపతిని ఉపయోగించి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ దగ్గర ఇరవై కోట్లు తీసుకొచ్చాను. నా పార్లమెంటు నిధులు ఈ లాస్ట్లో ఇచ్చిన అన్నీ కూడా పన్నెండు కోట్లు పార్లమెంటు నిధులను కూడా మన రూరల్ నియోజకవర్గానికి ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే ఈ ఎన్నికల్లో మీరందరూ నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా ముస్లింలకు కానీ, ఇతర మతాలు కానీ, ఇతర కులాలు కానీ ఈ మొత్తం ఈ రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా ఏమేమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసి, ఈ ఎందుకంటే నేను నిలబడే ఆఖరి ఎన్నిక ఇదే కాబట్టి మీ అందరికీ సేవ చేసి మీ అందరిలో హృదయాల్లో చిరస్థాయిగా గతంలో ఫలానా ఆయన మాకు ఎమ్మెల్యే గుండంగా మాకు ఈ జరిగినాయి అని చెప్పుకునే విధంగా వెయ్యి కోట్లు అవసరమైనా కూడా తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా సేవ చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఇంత ఎండలో మహిళలు కానీ మత పెద్దలు కానీ చాలామంది విచ్చేసి నన్ను ఆశీర్వదించేదానికి వచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మత పెద్దలు కానీ మీ అందరూ మహిళలు కానీ, ముఖ్యంగా మహిళలకి ఈ ప్రభుత్వంలో ఎంతో మేలు జరిగింది. మా ముఖ్యమంత్రి గారు కూడా మీ మీదనే ఎక్కువ నమ్మకం పెట్టుకొని ఉన్నాడు. తప్పకుండా మీరు ఆశీర్వదించి, ఎందుకంటే పొరపాటున తెలుగుదేశం ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే చాలా పథకాలు రద్దు అవుతాయి.
ఈ వాలంటరీ వ్యవస్థ పోతుంది, సచివాలయ వ్యవస్థ పోతుంది, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి అటు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను పార్లమెంటు సభ్యులుగా విజయసాయిరెడ్డి గారిని, అందరినీ ముగ్గురిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మీ అన్ని బ్యాలెన్స్ పనులు ఏమున్నాయో అన్నీ కూడా తప్పకుండా చేస్తానని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
కబరస్తాన్ అభివృద్ధి చేసి ఇది అందరికి కూడా ముస్లిం మత పెద్దలకి, ముస్లిం సోదరులకి, సోదరిమణులందరికీ కూడా అందిస్తున్నటువంటి మన పెద్దలు, పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ ఫామీదా గారికి, రియాజ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో చూసుకుంటే మన డివిజన్స్లో ఉన్నటువంటి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవాలంటే లక్షలలోనే మాత్రమే చేసుకున్నాను. అది రెండు లక్షల మూడు లక్షలతో మాత్రమే జరిగేవి. అన్ని రోడ్స్ వేసుకోవాలన్నా, అన్ని డ్రైన్స్ వేసుకోవాలన్నా దానికి నిధులు లేవనే, లేదంటే కాంట్రాక్టర్ రావట్లేదనో ఒక వంక చెప్పేవాళ్ళు కార్పొరేటర్. కానీ రూరల్ నియోజకవర్గానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎప్పుడైతే ఇచ్చారో మనకు కావాల్సినటువంటి, మనకు అవసరమైనటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఇలా ఇలా చిటికలు వేస్తే ఎలా వస్తాయో ఆ విధంగా రావడం జరిగిందని కూడా నేను చెప్పడం కాదు, మీరే చూసుంటారు. మీ డివిజన్లో మీ ఇంటి పక్కనో మీ ఇంటి ముందో డ్రైనో రోడ్డో పడడం మా పడడం పడడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రతి డివిజన్లో కూడా లక్షల్లో కాదు కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. జనరల్ ఫండ్ నుంచి అయితే ఏమి, ఎంపీ గారు ఎంపీ ల్యాండ్స్లోంచి కానీ అనేక నిధుల్ని తీసుకొచ్చి రూరల్ నియోజకవర్గాన్ని సమస్యలో ఉన్నటువంటి అన్నిటిని కూడా అభివృద్ధి బాటలో నడిపించాడు. ప్రజలకి ఎటువంటి సమస్య లేకుండా ఉండే విధంగా ఉండాలి, అభివృద్ధి అన్నది చెయ్యాలి అనే ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి కూడా ప్రతి పేద తరగతి, మధ్య తరగతి కుటుంబాలకి సంక్షేమ పథకాలు తలుపు తట్టి ఇవ్వడం జరిగింది. ఏదైనా సంక్షేమ పథకం పొందాలంటే మన ఇంటికే, మన ఈది చివరనే సచివాలయం వ్యవస్థ ఉంది, మన ఇంటికే వాలంటీర్లు రావడం జరుగుతుంది. దానికి సంబంధించి అన్ని డీటెయిల్స్ తీసుకొని మనకి అర్హులైంటే చాలు మాత్రమే, కులంకి, మతానికి, పార్టీకి అన్నిటికీ అతీతంగా ఒక బటన్ నొక్కంగానే నేరుగా మన అకౌంట్లో వచ్చి పడుతుంది. ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా జరుగుతుంది. ఇది గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా అని ఆలోచించాలని కూడా అందరు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
గతంలో ఏదైనా పథకం అందుకోవాలంటే జన్మభూమి కమిటీల దగ్గరకు కానీ లేదా ఏదైనా పార్టీ ఆఫ్ ఏదైనా పార్టీ ఆఫీస్కి కానీ వెళ్ళి ఆ నాయకులు ఇల్లు చుట్టూ ముందు తిరిగే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం అర్హులైంటే చాలు, మీ ఇంటికే వాలంటీర్లు రావడం జరుగుతుంది. దానికి సంబంధించి డీటెయిల్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది. అకౌంట్లో డబ్బులు ఎప్పుడు వచ్చి పడుతున్నాయో కూడా మీకే తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారు వేయడం జరుగుతుందని కూడా మీ అందరికీ కూడా తెలుసు. రాబోయే ఎన్నికల్లో మన రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇచ్చారు. ఎంతో మంచి వ్యక్తి, ఎంతో విజన్ ఉన్నటువంటి నాయకులు విజయసాయి రెడ్డి గారిని మనకి పార్లమెంట్ సభ్యులుగా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. వీరిద్దరిని కూడా మన రూరల్ నియోజకవర్గం నుంచి మన ఏ అయితే డివిజన్స్ ఉన్నాయో వాటిల్లో అంతా కూడా మెజారిటీ తోటి గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కూడా ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమం ఇంకా మిన్నగా అందుతుంది, మన కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా ముందుకెళ్తాయని తెలియజేసినాను. అభివృద్ధి ఎట్లాగో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వస్తే అది సాధ్యపడుతుంది, మన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి బాటలో నడుస్తాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కోఆప్షన్ మెంబర్ మొబినా.
కార్పొరేషన్ ఎలక్షన్స్ జరిగినప్పటి నుంచి మనం రోడ్ల కోసం, డ్రైన్స్ కోసం, వీధి లైట్లు కానీ స్తంభాల కోసం ప్రతిరోజు ప్రతి నెల మనం కావాల్సిన ప్రతి ఒక్క దాని గురించి తిరిగి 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 సంవత్సరం అంతా వేస్ట్ అయిపోయింది మనం. మళ్ళీ మన ఎంపీ గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనకు ఇన్ఛార్జ్ తీసుకున్న వెంటనే మా డివిజన్లో ఉండే నాయకులు మరియు ప్రజలు సమస్యలు ఏమి ఉన్నాయి మొత్తం రాసుకొని స్టెప్ బై స్టెప్ ఈ విధంగా మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి డివిజన్లో అన్నీ మాకు సాల్వ్ చేయాలన్నా ముప్పై సంవత్సరాల నుంచి మా కల ఒకటి అలాగే పడి ఉంది, దాన్ని నెరవేర్చేదానికి మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ ఇంతవరకు ఆ సమస్యను ఎవరు తీర్చలేకపోయారు. దయచేసి మీరు ఆ సమస్యను మాకు తీరిస్తే జీవితాంతం మేము రుణపడి ఉంటాం మీకు అని చెప్పి మేము ఆయన్ని విన్నవించుకోవడం జరిగింది. సరే, ఒకటి ఫస్ట్ వీధి లైట్లు, పోల్స్, రోడ్స్ శాంక్షన్ చేశారు. ఈ అంతా మనకు ఖబర్స్తాన్ గురించి ఒక ఎస్టిమేట్ వేసుకుని నీకు ఏం కావాలా, మత పెద్దలు, డివిజన్ లో ప్రజలు, నాయకులు అందరినీ కలుపుకొని ఒక లిస్ట్ తీసుకొని వాళ్ళని కనుక్కొని వాళ్ళ ఆలోచన విధంగా చేసి నా దగ్గరికి రండి అందరూ, నేను దాన్ని అన్ని తీరుస్తానని చెప్పాడు. చెప్పిన దాని ప్రకారం మేము ఎస్టిమేట్ వేసుకుని తీసుకెళ్తే ఇమ్మీడియట్లీ ఎస్సీ గారికి ఫోన్ చేసి ఏం కావాలో డివిజన్ లో సమస్యలు ప్రతి ఒక్కటి వెంటనే శాంక్షన్ చేసి టెండర్లు పిలిచి పనులు ఏ విధంగా చేయమన్నారు. ఈ రోజు ఈ ఖబర్స్థాన్ చూడండి, ఎక్కడైనా టౌన్ లో ఈ విధంగా ఉందా చెప్పండి? ఎక్కడైనా ఖబర్స్థాన్ ఈ విధంగా ఉందా? ముప్పై సంవత్సరాల నుంచి మనము ఎట్ట చెట్లు, మరుగు, బురద ఏ విధంగా ఉందంటే అది ఉంది. మట్టి తోలి మనకు మొత్తం పెయింటింగ్ కానీ, రూమ్స్ కానీ, రోడ్లు, గ్రావెలు అన్ని చేస్తారు. ఇంకా చాలా ఉండే చేస్తారు, ఇంకా చేస్తాను. కానీ మనము ఇంతవరకు చేసింది చాలా గొప్ప. మనకు ఈ విధంగా చేసి శాంక్షన్ చేసిన నాయకుడే మాకు లేడు. అందువల్ల మనము వచ్చే ఎలక్షన్ లో మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నుంచి ఎమ్మెల్యేగా మనం గెలిపించుకొని మనం అందరం కలిసి రోడ్లు మనకు రోడ్లు కానీ డ్రైన్లు కానీ మన అందరికీ చేసిన దానికి మనకు దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలు కబ్రస్థాన్తో సహా మనకు నిధులు శాంక్షన్ చేశారు. అన్ని పూర్తి అయిపోయినాయి. ఒకటి రెండు అయి ఉన్నాయి, మూడు రోజులు అవి కూడా నాలుగు రోజులు అవి కూడా పూర్తి అయిపోతాయి. మనము గ్రాండ్ గా ఆయన్ని మళ్ళీ తీసుకొచ్చి మన ఎలక్షన్ లో ఆయన ప్రతి ఇంటికి మనం వచ్చి చెప్పి ఈ విధంగా చేశారు, ఈ విధంగా మనకు అభివృద్ధి చేశారు, ప్రతి ఇంటికి మనం వెళ్ళి ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీరందరూ మనకు చేసిన దానికి ధన్యవాదాలు. మన ఎలక్షన్ ఓట్లు ఓటేసి మనం ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు. ఉస్మాన్ ఖాన్ మాట్లాడుతున్నారు.